ఉపాధ్యాయ మిత్రులకు ఇన్ స్కూల్ యాక్టివిటీస్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో wins star ranking tool యాప్లో toilets, handwash, operations and maintenance, capacity building గురించి డేటాను ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తాను. Toilets డేటా ఎంటర్ చేయడానికి టాయిలెట్ ట్యాప్ చేయండి. నెక్స్ట్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే, does the school have separate toilet units, one toilet seat and three urinals in working condition for boys and girls అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ not applicable, there are no toilet units, the same toilet unit is used by boys and girls, the all boys all girls school have toilet units, if co education there is at least one toilet unit each for boys and girls అని ఇవ్వడం జరిగింది. మీ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి స్కూల్లో దాదాపుగా బాయ్స్ గర్ల్స్ కోసం అయితే ఒక్కొక్క టాయిలెట్స్ను కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో మనం the boys the all boys and all girls has toilet units అని సెలెక్ట్ చేయవచ్చు. Question two, how many toilet seats in working condition అని ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి టాయిలెట్స్లో వర్కింగ్ కండిషన్లో బాయ్స్ కోసం అండ్ గర్ల్స్ కోసం ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. బాయ్స్ వన్, గర్ల్స్ వన్ అని ఇవ్వండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఆ నెంబర్ ఇవ్వండి. How many urinals does the school have for boys and girls అని ఇవ్వడం జరిగింది. యూరినల్స్ ఎన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. Next, does the school have toilets for children with special needs? Special needs children కోసం స్పెషల్గా ప్రత్యేకమైనటువంటి Toilets ఉన్నట్లయితే ఇక్కడ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. లేదు అని అంటే toilets are not accessible by C W S N, there is at least one toilet that is accessible to C W S N, there is at least one separate toilet for C W S N with ramp and hand rail. ఇక్కడ మన పాఠశాలలో ఉన్నటువంటి టాయిలెట్ పరిస్థితిని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా మన అన్ని పాఠశాలల్లో కూడా సిడబ్ల్యూఎస్ఎన్ యాక్సెస్ చేయగలిగినటువంటి Toilets అయితే లేవు కాబట్టి నాట్ అనేది సెలెక్ట్ చేయండి. ఉన్నట్లయితే ఏ రకంగా ఉందో ఆ ఆన్సర్ ఇవ్వండి. Next, is the height and size of toilet and urinals facilities suitable for children of all ages? ఇక్కడ ఎస్ అని ఇవ్వవచ్చు. Does the school have separate toilet for teachers and staff? ఇక్కడ టీచర్ స్టాఫ్ కోసం సపరేట్ ఉన్నట్లయితే అది ఆన్సర్ను మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా మన స్కూళ్ళలో సపరేట్ Toilets ఎక్కడ అవైలబుల్గా లేవు. So there is so teachers and staff used student toilets అని ఇవ్వాల్సి ఉంటుంది. Do all the toilets in the school have secure door with latch and cloth hanging hooks అని ఇవ్వడం జరిగింది. So no door with latch only, door with latch and cloth hanging hooks అని ఇవ్వడం జరిగింది. So door with latch only select చేసుకోండి. Next do all toilets have roof and proper ventilation అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వెంటిలేషన్ ప్రాపర్గా ఉన్నట్లయితే ఎస్, లేదంటే నో సెలెక్ట్ చేసుకోండి. Next does the school have separate dustbins with lid for disposal of sanitary waste అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ శానిటరీ వేస్ట్ కోసం సపరేట్ డస్ట్బిన్స్ మీరు కేటాయించినట్లయితే ఎస్, లేదంటే నో, లేదు అంటే not applicable అని ఇవ్వాల్సి ఉంటుంది. Does the school have safe treatment disposal optional options and incinerator in working condition maintenance అని ఇవ్వడం జరిగింది. ఇన్సిరేటర్ ఉండి వర్కింగ్ కండిషన్ ఉన్నట్లయితే ఎస్, లేదంటే నో, అప్లికబుల్ కానట్లయితే not applicable అని ఇవ్వచ్చు. ప్రైమరీ స్కూల్కు దాదాపుగా ఇన్సిరేటర్స్ ఉండవు, సో not applicable అని మెన్షన్ చేయవచ్చు. అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ను సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ను ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ ట్యాప్ చేయండి. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. Next hand washing with soap tap చేయండి. క్వశ్చన్స్ గమనించినట్లయితే does the school have facility for hand washing after use of toilet అని ఇవ్వడం జరిగింది. టాయిలెట్ తర్వాత హ్యాండ్ వాష్ ఫెసిలిటీ ఉన్నట్లయితే ఇక్కడ answers no hand washing facility near the toilet, wash basin or hand washing points outside the units with ten steps, wash basin for hand washing either inside or attached to every toilet unit అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ suitable answer no hand wash facility near the toilet అని సెలెక్ట్ చేయవచ్చు. ఒకవేళ నేరుగా ఉన్నట్లయితే ఆ ఆన్సర్ను సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ Second question, does the school provide soaps for hand washing after use of toilets అని ఇవ్వడం జరిగింది. Toilets తర్వాత హ్యాండ్ వాష్ సోప్ ఫెసిలిటీ ఉన్నట్లయితే ఇక్కడ soaps are placed under supervision and are available on demand, soaps are available at all the hand washing points all the time అని ఇవ్వడం జరిగింది. సో సూటబుల్ ఆన్సర్ సెలెక్ట్ చేయండి. Does the school have facility for hand washing before mid day meal అని ఇవ్వడం జరిగింది. సో మనం mid day meal before hand wash కోసం అరేంజ్మెంట్స్ చేస్తాం కాబట్టి ఇక్కడ yes with water from hand pump bucket close to dining area, yes with water from tap, indicate number of taps అని ఇక్కడ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మీ సూటబుల్ ఆన్సర్ సెలెక్ట్ చేయండి. Does the school provide soaps of hand washing before mid day meal lunch? ఇక్కడ ఆన్సర్స్ గమనించినట్లయితే not applicable, no soaps, soaps are provided under supervision అని ఇవ్వడం జరిగింది. Next, do all children wash their hands with soap before mid day meal? ఇక్కడ మనం అందరము హ్యాండ్ వాష్ చేయిస్తాం కాబట్టి ఎస్ సెలెక్ట్ చేయండి. Is the height of hand washing facility suitable for children? Yes select చేసి చివరిగా సబ్మిట్ బటన్ ట్యాప్ చేయండి. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. Next operations and maintenance tap చేయండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ గమనించిన that school provide dustbins in each class అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ప్రతి క్లాసులో డస్ట్బిన్ ఉంచుతాం కాబట్టి ఎస్ అని ఇవ్వవచ్చు. How does the school dispose its solid waste? Solid వేస్ట్ను ఏ విధంగా డిస్పోజ్ చేస్తారనేది ఇక్కడ వివిధ రకాల ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆన్సర్స్ గమనించినట్లయితే no specific measure, pit or municipal community bin, segregating organic and inorganic waste and disposing in a pit, compost organic waste అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్స్ను లో మీకు సూటబుల్గా ఉన్న ఆన్సర్ను సెలెక్ట్ చేయండి. How does the school dispose its liquid waste అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ no specific measure, drain, leach pits, sep septic tank, bio toilets అని ఇవ్వడం జరిగింది. సో సాధారణంగా ఇక్కడ drain or septic tank answer చేయవచ్చు. మనం డ్రైన్లోకి వదులుతాం కాబట్టి డ్రైన్ సెలెక్ట్ చేసుకోండి. Is the school premises clean and free of water logging?
So మన పాఠశాలలో బురద లాంటిది లేనట్లయితే, వాటర్ స్టోరేజ్ లేనట్లయితే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేయండి. Are the classrooms and teaching areas cleaned daily? So మనం డైలీ క్లీన్ చేయిస్తాం కాబట్టి yes. What is the frequency of cleaning toilets? ఇక్కడ డైలీ సెలెక్ట్ చేయండి. Are toilets cleaned with appropriate cleaning material? Yes, మనం డిటర్జెంట్స్తో టాయిలెట్ క్లీన్ చేయిస్తాం కాబట్టి ఆ ఆన్సర్ను సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. Cleaned daily with soaping agent and disinfectant అని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని ఆన్సర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ట్యాప్ చేయండి. మన డేటా పూర్తిగా సేవ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. Next behaviour change and capacity building tap చేయండి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ does the school have at least two teachers trained in sanitation and hygiene education అని ఇవ్వడం జరిగింది. ట్రైన్డ్ టీచర్ ఉన్నట్లయితే ఎస్, లేకపోతే నో అని ఆన్సర్ చేయవచ్చు. Does the school have child cabinet అని ఇవ్వడం జరిగింది. మన పాఠశాలలో చైల్డ్ క్యాబినెట్స్, చైల్డ్ గ్రూప్స్ ఉంటాయి కాబట్టి ఉంటే ఎస్ ఇవ్వండి, లేదంటే నో ఇవ్వండి. Who supervise the cleaning and maintenance of the toilets in the school అని ఇవ్వడం జరిగింది. Team of teachers, staffs and child cabinet members అని ఆన్సర్ ఇవ్వవచ్చు. Who supervise the practice of daily hand washing అని అడగడం జరిగింది. ఇక్కడ none of, no one in particular, teacher, staff member, dedicated team, dedicated team, teachers, staff members and child cabinet members అని ఇవ్వడం జరిగింది. సో చివరి ఆన్సర్ సెలెక్ట్ చేయండి. Does the school take up safe hygiene and sanitation education including awareness and hand washing అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆన్సర్ను మనం ఎస్ అని ఇవ్వవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే is menstrual health, menstrual హెల్త్కి సంబంధించింది. ప్రైమరీ స్కూల్లో ఇది అప్లికబుల్ కాదు కాబట్టి అక్కడ క్వశ్చన్ బ్లాక్ చేయడం జరిగింది. Next, does the school regularly conducts cultural programs and competitions అని అడగడం జరిగింది. రెగ్యులర్గా కండక్ట్ చేసినట్లయితే ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో ఇవ్వవచ్చు. Does the school display and use water sanitation and hygiene related posters and material అని ఇవ్వడం జరిగింది. సో మనం డిస్ప్లే చేస్తాం కాబట్టి ఎస్ అని ఇవ్వండి.
అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ట్యాప్ చేయండి. మనం ఇచ్చినటువంటి డేటా పూర్తిగా wins star ranking tool డేటాబేస్లో సేవ్ చేయడం జరుగుతుంది. చివరగా images upload చేసి ఫైనల్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్ సబ్మిట్ చేయగానే మన పాఠశాల యొక్క స్కోరు డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా మనకు స్టార్స్ కూడా డిస్ప్లే అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా wins star ranking tool యాప్లో మన పాఠశాల యొక్క డేటాను అప్లోడ్ చేయవచ్చు.